నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో శ్రీ రాఘవేంద్ర స్వామి 354వ ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పూర్వారాధన వేడుకలు అనంతరం అర్చన, మహామంగళహారతి గావించారు. తమిళనాడు రాష్ట్రం శ్రీరంగం ఆలయం నుంచి రాఘవేంద్ర స్వామి మఠానికి ఆలయ అర్చకులు పట్టు వస్త్రాలు తీసుకొచ్చారు. శ్రీమఠం ఏఏఓ మాధవశెట్టి, మేనేజర్లు శ్రీనివాసరావు, వెంకటేష్ జోషి, మఠం అధికారులు వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం రాఘవేంద్ర స్వామి గర్భగుడిలో బృందావనం ముందు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఊంజల్ మండపంలో వెండి సింహాసనంపై శ్రీరంగం ఆలయం నుంచి తెచ్చిన పట్టు వస్త్రాలు ఉంచి పూజలు చేశారు. దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. విజయవాడలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజామున అమ్మవారికి సుప్రభాత సేవ, స్నపనాభిషేకము, నిత్య అలంకరణ, పూజా కార్యక్రమాల అనంతరం అమ్మవారితో పాటు మల్లేశ్వర స్వామివారికి ఇతర ఉపాలయాలలో దేవతామూర్తులకు పవిత్ర మాలధారణ జరిగింది. ఉదయం 9:30 అమ్మవారి దర్శనానికి భక్తులను అనుమతించారు. ఉదయం 10:30 గంటలకు పూర్ణాహుతి, కలసోద్వాసన, మహదాశీర్వచనంతో ఉత్సవాలు పరిసమాప్తమయ్యాయి. అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రావణ మాసం శనివారం కావడంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి మూలమూర్తిని వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి స్వామివారికి పూజాదికాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కుబడులు చెల్లించుకున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారికి కరాళ చందనం సమర్పణ సంప్రదాయబద్ధంగా జరిగింది. శ్రావణ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని అర్చకులు వేకువజామున స్వామికి ప్రాతకాల పూజలు జరిపారు. సుగంధ ద్రవ్యాలు, కస్తూరి మిళితం చేసిన శ్రీగంధాన్ని స్వామికి అలంకరించారు. పరిపూర్ణ నిత్య రూపంలో స్వామిని దర్శించుకున్న భక్తజనం ఆధ్యాత్మిక తన్మయులయ్యారు. సాయంత్రం స్వామి అమ్మవార్ల గ్రామ తిరువీధి వేడుకగా జరిగింది. అర్చకులు దేవతామూర్తులను పల్లకీలో అధిష్ఠింపజేసి వేదమంత్రాలు, నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ సింహగిరి మాడవీధుల్లో ఊరేగించారు.
నెల్లూరు జిల్లాలోని పెంచలకోన గోవిందనామంతో మార్మోగిపోయింది. శ్రావణమాసాన్ని పురస్కరించుకుని లక్ష తులసి పూజ, కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీవారి మూల విరాట్కు పంచామృతాభిషేకాలు, పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో అర్చనలు, హోమాలు నిర్వహించారు. స్వామివార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. అనంతరం స్వామి అమ్మవార్లకు తులసీ దళాలతో వేద మంత్రోచ్చరణల నడుమ లక్ష తులసి పూజ, కుంకుమార్చన పూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు భారీగా క్షేత్రానికి చేరుకున్నారు. పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి భక్తిభావంతో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మొక్కులు తీర్చుకుని కోరికలు కోరుకున్నారు. స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకునేలా ఆలయ ఈవో రామారావు అన్ని ఏర్పాట్లు చేశారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా.
వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. శ్రావణ ఆదివారం కావడంతో శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దర్శనానికి భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూలైన్లో బార్లు తీరారు. ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామితో పాటు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు చేశారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు కోడె మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు గండదీపంలో నూనె పోసి గండాలు తొలగాలని వేడుకున్నారు. స్వామివారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానం ఆచరించిన భక్తులు ప్రత్యేక అక్షరాభ్యాస మండపంలో తమ చిన్నారుల చేత అక్షర శ్రీకారము, కుంకుమార్చన పూజలు చేయించారు. శ్రీ జ్ఞాన సరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అమ్మవారి దర్శనానికి బార్లు తీరారు. భీమవరం వాసుల ఇలవేల్పు శ్రీ మావుళ్లమ్మ శ్రావణమాసం వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ అమ్మవారికి విశేష పూజలు, హోమాలు చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని శ్రీ రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. తొలుత స్వామివారిని ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణం జరిగింది. లక్ష్మీ హయగ్రీవ హోమము చేశారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికలో వివిధ రకాల పుష్పాలతో అందంగా అలంకరించిన లక్ష్మీ హయగ్రీవుని ఉత్సవమూర్తులను ఉంచి వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ కళ్యాణోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. పట్టణంలో స్వామివారి రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురంలో శ్రీ జగన్మోహిని కేశవ గోపాలస్వామివారి ఆలయంలో కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. తొలుత శ్రీదేవి భూదేవి సమేత స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. భక్తులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించి తరించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.